Betting
Okay Shirish, right, thank you.
betting SIT, ఇక ఇప్పట్లో ఉప ఎన్నికలు లేవు. రేవంత్ ఈ రోజున
ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు మాట్లాడినటువంటిది, ముఖ్యమంత్రి గారు మాట్లాడింది ఏమన్నా ఒక్క కంటెస్ట్లో ఒక మెసేజ్ ఇవ్వాలనుకున్నారు. ఆయన ఏం చెప్పారు, నిన్న ఢిల్లీలో జరిగినటువంటి అదే సుప్రీం ధర్మాసనం జరిగినటువంటి అంశం తర్వాత తెలంగాణ రాష్ట్రంలో ఉప ఎన్నికలు వస్తాయేమో, ఇప్పుడు ఎనిమిది మంది తొమ్మిది మంది అవ్వచ్చు, పది మంది ఉన్నారా, ఆ పది మందికి ఉప ఎన్నికలు జరుగుతాయేమో, ఆ పది మందికి ఉప ఎన్నికలు జరిగితే గవర్నమెంట్ ఎప్పుడు కుప్ప కుప్పకూలిపోతుందో, అసలు ఏం జరిగిద్దో అనేటువంటి ఒక టెన్షన్ పొలిటికల్ వాతావరణంలో కొంచెం పొలిటికల్ సర్కిల్స్లో నడుస్తుంది.
పది మంది అండి. యా, మళ్ళీ యా అవునా,
జనరల్గా ఏంటి, బీఆర్ఎస్ వాళ్ళు ఇంకేముంది ఎలక్షన్లు వస్తే ఆ పది మంది పోతారు, ఆ పది మంది పోతే గవర్నమెంట్ పోయిద్దని వీళ్ళు, కాంగ్రెస్ వాళ్ళు ఏమన్నా అరే అట్లెందుకు పోయిద్ది, మేము ఎలక్షన్ మళ్ళీ మేము చేస్తాం, మేము నిలబడతామని వీళ్ళు.
వీళ్ళు
జనరల్గా సుప్రీం ధర్మాసనం ఎక్కడా కూడా ఎలక్షన్లు అని చెప్పలేదు, లేదా దానికి సంబంధించినటువంటి దాంట్లో సుప్రీం ఎవరైతే స్పీకర్ యొక్క అంశాల విషయంలో మీరు నిర్ణయాలు తీసుకోండి అనేటువంటి అంశాలు తెలియజేశారు అంతే.
అంతే
నెగిటివ్ కాదు, అది పాజిటివ్ కాదు, ఉప ఎన్నికలు వస్తాయని చెప్పలే.
చెప్పలేదు.
కాకపోతే అది ఒక వాతావరణం క్రియేట్ చేశారు. బీఆర్ఎస్ వాళ్ళు మామూలుగా ఎంత దొరికితే ఇంత ఇంత తీసుకెళ్తారు, అట్లా తీసుకెళ్లారు. దానికి కొంచెం కంగారు పడుతున్నారు అనేటువంటి ఉద్దేశాన్ని తెలుసుకున్న ముఖ్యమంత్రి గారు అసెంబ్లీ సాక్షిగా ఆయన ఒక మాట మాట్లాడారు. ఏమని, ఉప ఎన్నికలు రావు, రెండు వేల ఇరవై ఎనిమిదిలో కూడా అసెంబ్లీలో అసెంబ్లీ ఎన్నికలు జరగవు, జమిలీ ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని రెండు వేల ఇరవై తొమ్మిదిలోనే ఎన్నికలు జరుగుతాయి. అది వాస్తవంగా రెండు వేల ఇరవై ఎనిమిదిలో తెలంగాణ ఎన్నికలు జరగవు, ఇరవై తొమ్మిదిలో జరుగుతాయి. ఒక ఎనిమిది నెలలు తొమ్మిది నెలలు రేవంత్ రెడ్డి గారి పరిపాలన ఎక్సెస్ వచ్చిద్ది, ఎక్స్టెండ్ అయ్యి ఉండిద్ది.
అలా ఎక్స్టెండ్ ఎక్స్టెండ్ అయ్యే అవకాశం. Yeah
అందుకని ఆయన చెప్పింది కూడా దగ్గరగా ఇప్పుడున్న ఢిల్లీ పరిణామాల్లో, ఢిల్లీలో జరుగుతున్నటువంటి వాతావరణంలో అది కరెక్ట్.
ఎస్
అందుకని ఇరవై తొమ్మిదిలో జరిగేటువంటి అంశానికి సంబంధించి అది కరెక్ట్. కాకపోతే ఉప ఎన్నికలు జరగవు అనేటువంటిది ఆయన చెప్పాడు.
yes
ఎందుకనంటే ఆయన పార్టీ కాంగ్రెస్ పార్టీకి ఎవరైతే కంగారు పడుతూ ఉన్న ఆ పది మందికి, అట్లా గవర్నమెంట్ ఉండిద్దో లేదో అనేటువంటి కంగారు పడుతున్నటువంటి వాళ్ళకి, సంవత్సరంన్నర అయింది ఇంకా ఏమీ చేసుకోలేదు, మాకు ఇంతవరకు ఏమీ దొరకలేదు, ఏమీ దక్కలేదు, అప్పుడే ప్రభుత్వం పోయిద్ది అంటున్నారు, అప్పుడే ప్రభుత్వం ఉండిద్దో లేదో అనేటువంటి భయపడుతున్నటువంటి వాళ్ళకి, అట్లాగే వీళ్ళందరికీ ఒక క్లారిటీ ఇవ్వాలనేటువంటి ఉద్దేశంతో, ఒక ధైర్యం ఇవ్వాలనేటువంటి ఉద్దేశంతో ఆయన ఆ కామెంట్ చేశారు, ఉప ఎన్నికలు రావు అని.
yeah clarity
దీనికి హరీష్ రావు గారు ఏమన్నారు, అసలు సుప్రీం ధర్మాసనంలో ఉన్నటువంటి అంశాల గురించి మీరు ఎలా అసలు అసెంబ్లీలో ప్రస్తావిస్తారు, ఇది చట్టవిరుద్ధమైనటువంటి చర్య, ఖచ్చితంగా న్యాయపరంగా ఈ అంశం విషయంలో ఇది అభ్యంతరం అని చెప్పి ఆయన ఇంకొక క్లాస్ తీసుకొని ఆ సెక్షన్లో అన్నీ తీసుకొని ఆయన పేపర్లో తిరగ తిప్పేసి అటు తిప్పేసి ఇటు తిప్పేసి ఆయన కొట్టుడు కొట్టేశాడు.
చెప్పేస్తారు.
సరే, ఇది ఒక ఒక బాగా నడుస్తుంది. ఒకసారి ఆ బైట్స్ ప్లే చేయండి. ముఖ్యమంత్రి గారిదాను, రేవంత్ రెడ్డి గారిది, హరీష్ రావు గారి బైట్స్.
అధ్యక్ష, నేను తమరి ద్వారా ఎవరైతే ఉన్నారో సభ్యులు ఎవ్వరు ఆందోళన చెందాల్సిన పని లేదు. ఏ ఉప ఎన్నికలు రావు, ఏ ఉప ఎన్నికలు రావు.
వారు వారి వారి ఉప ఎన్నికలు వారు కోరుకున్నా రావు. ఎందుకంటే ఒకవేళ వారు ఇటు వచ్చినా అటు వచ్చినా ఎటు వచ్చినా ఏ ఉప ఎన్నికలు రావు. ఎగిరెగిరి దంచినా ఎగరకుంట దంచినా మీకు వచ్చే కూలి అంతనే. ఎన్నికలు అనేటి రెండు వేల ఇరవై తొమ్మిదిలో వస్తాయి అధ్యక్ష. వాళ్ళ తాపత్రయపడ్డంత మాత్రాన, వాళ్ళు ఆవేదన చెందినంత మాత్రాన, వాళ్ళు హడావిడి పట్టినంత మాత్రాన ఒక సంవత్సరం రావు అధ్యక్ష ఎలక్షన్లు. మహేశ్వర్ రెడ్డి గారి పార్టీ జమిలీ ఎన్నికలు అంటారు, అవన్నీ కలిపి తీసుకొస్తామంటారు. ఇవన్నీ ఒకవేళ అంతా కలిసి వస్తే రెండు వేల ఇరవై ఎనిమిదిలో రావాల్సిన ఎలక్షన్లు అవి రెండు వేల ఇరవై తొమ్మిదికి పోయేటట్టు ఉన్నాయి అధ్యక్ష. సో ఉన్న అసెంబ్లీ కూడా ఇంకో ఆరు నెలలు ఎక్స్ట్రాగా ఉండే పరిస్థితులు జాతీయ స్థాయిలో మనకు కనిపిస్తున్నాయి అధ్యక్ష.
ముఖ్యమంత్రి గారు ఏమన్నారంటే, మేము ఈ పది మంది ఎమ్మెల్యేలు డిస్క్వాలిఫై కారు, అది గతంలో కాలేదు, ఇప్పుడు కూడా కారు అంటే, నేను వెంటనే ఇక్కడ నుంచి సుప్రీంకోర్టులో ఉన్న మ్యాటర్ని మీరు ఎట్లా మాట్లాడతారంటే, మాకు ఇమ్యూనిటీ ఉంది, మేము ఏదైనా మాట్లాడొచ్చు ఈ సభలో, ఈ సభలో లోపల మాట్లాడతామన్నారు. సుప్రీంకోర్టులో కానీ హైకోర్టులో పెండింగ్ ఉన్నటువంటి విషయాన్ని సభలో మాట్లాడకూడదు అని కౌల్ అండ్ షెక్దర్లో చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. నేను అందువల్ల మీతో కోరుతున్నా, ముఖ్యమంత్రి గారు ఇవాళ సర్వోన్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు యొక్క వ్యాఖ్యలను
ప్లీజ్ మీరు పాయింట్ ఆఫ్ ఆర్డర్ ఏం చేసిండు?
అంటే ఇందులో అండి సుప్రీంకోర్టు ఏం చెప్పిందండి వంశీ గారు, చట్టసభల విషయంలో స్పీకర్ది తుది నిర్ణయం, మేమేమన్నా గడువు అనేది మేము సూచిస్తాం కానీ ఆదేశించలేమని చెప్పేసింది. సో ఇప్పుడు మీరు అన్నట్టు స్పీకర్దే తుది నిర్ణయం అనేది అది చాలా క్లియర్ కట్గా.
అంటే జనరల్గా దాన్ని రకరకాలుగా వెళుతుంది కదా.
యా
కాంగ్రెస్ పార్టీ ఏమి చేసినా దాన్ని ఇంకో రకంగా తీసుకెళ్ళడంలో బీఆర్ఎస్ సక్సెస్ అవుతుంది, బీఆర్ఎస్ అప్పర్ హ్యాండ్ తీసుకుంటుంది. ఇక్కడ ఏంటంటే ముఖ్యమంత్రి గారే బౌలింగ్ చేయాలి, బ్యాటింగ్ చేయాలి, ఫీల్డింగ్ చేయాలి. ఆయనే పోయి ఆడ అక్కడ బాక్స్లో రన్లో మిషన్లో కనపడేట్టుగా ఆయన పోయి నొక్కోవాలి, మళ్ళీ వచ్చి ఆయన కూర్చో, స్కోర్ బోర్డు కూడా ఈయన పోయి నొక్కొని వచ్చి మళ్ళీ ఆడ కూర్చోవాలి, మళ్ళీ రెడీ చేసుకోవాలి, ఎంపైర్ చేసుకోవాలి.
యా స్కోర్ బోర్డు కూడా ఈయనే, స్కోర్ బోర్డు కూడా అంపైరింగ్ అన్నీ ఈయనే.
అవతల వాళ్ళు మళ్ళీ గొడవ వచ్చినా నేనే ఈయనే ఫైట్ చేసుకోవాలి. అక్కడ అలా కాదు కదా, వాళ్ళందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క దాంట్లో ఫీల్డింగ్లో బ్యాటింగ్లో రకరకాలుగా వాళ్ళు ఇది చేస్తున్నారు. సరే, ముఖ్యమంత్రి గారికి కూడా సహకరిస్తున్నటువంటి టీం ఉంది కానీ బట్ ఆ సహకరిస్తున్నటువంటి టీము బీఆర్ఎస్లో ఉన్నటువంటి ఆ టీం లాగా వీళ్ళు ఇక్కడ వర్క్ చేయలేటంలో లోపాలు ఉన్నాయి. దాంతో నిన్న జరిగినటువంటి అంశంలో సుప్రీం ధర్మాసనం చేసినటువంటి కామెంట్స్ తోటి వచ్చేస్తున్నాయి ఉప ఎన్నికలు, వచ్చేస్తున్నాయి ఉప ఎన్నికలు, అయిపోతుంది కాంగ్రెస్, అయిపోతుంది కాంగ్రెస్ అని ఈ ప్రచారాన్ని మొదలుపెట్టారు. అందుకని పాపం మా ముఖ్యమంత్రి గారు అసెంబ్లీలో ఆయన ఇది చేసుకోవాల్సిన అవసరం ఏర్పడింది.
చాలా క్లియర్గా చెప్పారు.
అందుకని కాంగ్రెస్కి వచ్చిన నష్టం ఏమి లేదు. ఇప్పుడు కాంగ్రెస్కి ఏ రకంగానూ వాళ్ళు ఏదన్నా అంతర్గతంగా అయితే తప్ప ఏమి ఉండదు. అజిత్ గారు
ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు బెట్టింగ్ పైన కూడా సిట్ చేస్తున్నాను మాట్లాడిన బయట యా అజిత్ గారు.
అజిత్ గారు
ఎస్ Vamsi గారు, good evening Vamsi గారు.
Good evening అండి. మొత్తానికి ఆయన చెప్పుకోవాలి అంటే కంగారు పెడతారు కదా, ఇంకేముంది ఉప ఎన్నికలు వచ్చేస్తే ఇంకేముంది అయిపోయిద్ది, ఉప ఎన్నికల్లో పది సీట్లు పోతే ఇంకెక్కడుంది కాంగ్రెస్, ఇంకా కాంగ్రెస్ డమాలని కదా వాళ్ళ దాని అలా తీసుకెళ్లే ప్రయత్నం కదా, అంతేనా?
అవును అవును వంశీ గారు, అంతే వంశీ గారు.
ఏమంటారు?
ఖచ్చితంగా ఉప ఎన్నికలకు సంబంధించి ముఖ్యంగా అసలు ముందు ఈ ఎమ్మెల్యేల అనర్హతకు సంబంధించి సుప్రీంకోర్టును ఆశ్రయించిన అటు కేటీఆర్ గారు కానీ అదేవిధంగా కౌశిక్ రెడ్డి కానీ వీళ్ళందరూ కూడా అది సుప్రీంకోర్టులో కొనసాగుతోంది వంశీ గారు. నిన్న దాదాపు సుదీర్ఘంగానే విచారణ కొనసాగింది. ఆ సందర్భంగా గౌరవనీయ జస్టిస్ గవాయి కానీ వీళ్ళు చేసిన కామెంట్స్ కొన్ని బాగా వైరల్ అయినాయి వంశీ గారు. అంటే వాళ్ళని అడుగుతూ మీరు ఒక వార్షికోత్సవం పూర్తి చేసుకున్నారా పార్టీ మారి అని, అదేవిధంగా వాళ్ళందరినీ ఆ పదిహేను మందిని కొంత బాగానే ఎక్కువసేపు కౌంటర్ చేశారు వంశీ గారు.
ఓకే.
చేసిన తర్వాత ఒక విషయం అయితే అన్నారు, ఒకటి అంటే గతంలో న్యాయస్థానాలు, గతంలో గౌరవ న్యాయమూర్తులు ఇచ్చిన తీర్పుని మేము మళ్ళీ తిరగదోడము, వాళ్ళు ఇచ్చిన తీర్పులు రెఫరెన్స్గా ఉన్నాయి అన్నారు. అల్టిమేట్గా జనరల్గా కూడా చట్టసభలకు సంబంధించి స్పీకర్ది ప్ర నిర్ణయం ఉంటుంది వంశీ గారు. కానీ ఆ స్పీకర్ నిర్ణయంలో త్వరగా న్యాయస్థానాలు జోక్యం చేసుకోగాని మరీ విపరీతమైన పరిస్థితుల్లో ఎక్కడో అత్యవసర పరిస్థితుల్లో జోక్యం చేసుకుంటాయి. స్పీకర్ని మాత్రం సుప్రీంకోర్టు ఖచ్చితంగా ఆదేశించవచ్చు, అర్జెంటుగా పలానా తేదీ లోపల మీరు నోటీసులు ఇవ్వండి లేదంటే యాక్షన్ తీసుకోండి అని అనేది సుప్రీంకోర్టు న్యాయస్థానాలు ఆదేశించవచ్చు వంశీ గారు. అది ఆ ఉద్దేశంలో సరే దానికి సంబంధించి చెప్పారా లేదా క్యాజువల్గా చెప్పారా తెలియదు కానీ రేవంత్ రెడ్డి గారు అసలు ఉప ఎన్నికలు రావు, ఇరవై ఎనిమిది కాదు ఇరవై తొమ్మిదికే ఎన్నికలు వస్తాయి అని అంటూ మీరు ఎంత హడావుడి చేసినా ఎన్నికలు వచ్చేది అప్పుడే, అటోళ్ళు ఇటు వస్తారు ఇటోళ్ళు వెనక్కి వెళ్తారని కూడా అన్నారు వంశీ గారు. అది కూడా అంటే ఇక్కడ ఉన్న వాళ్ళు అటు కూడా వెళ్తారు, వెళ్ళినా ఇటోళ్ళు అటు పోయినా అటోళ్ళు ఇటు వచ్చినా ఉప ఎన్నికలు రావు అన్నారు. సరే ఆ కాన్ఫిడెన్స్ అయితే ఒక ఓకే కాన్ఫిడెన్స్ గానే చెప్పారు వంశీ గారు. అది ఒకటి. ఆ విషయంలోనే దాని మీద ఇటు హరీష్ రావు గారు కానీ అదేవిధంగా ఓవైసీ కానీ వీళ్ళందరూ అంటే సుప్రీంకోర్టులో ఉన్న అంశాన్ని ఎలా ప్రస్తావిస్తారు అని అని చెప్పి, అంటే ఇక్కడ సుప్రీంకోర్టు చెప్పిందనో ఏది చెప్పలేదు కానీ చాలా నర్మగర్భంగానే చెప్పారు వంశీ గారు.
ఓకే. ఓకే.
అంటే పూర్తి స్థాయిలో అసలు ఇక రావు అనో అది కాకుండా నర్మగర్భంగా ఏదో పాసింగ్ రిమార్క్ లాగా చేశారు.
రైట్
అది ఒకవైపు.
రైట్.
మరోవైపు సిట్కి సంబంధించి కూడా వంశీ గారు బెట్టింగ్ యాప్స్కి సంబంధించి సిట్టు ఎస్ ఎస్
యా ఒకసారి ఆ బయట కూడా ఉన్నట్లుందండి, ఒకసారి ఆ బయట ప్లే చేయండి.
ఆన్లైన్ బెట్టింగ్ మీద, అదేవిధంగా ఈ బెట్టింగ్ యాప్ల మీద, ఆన్లైన్ రమ్మీ గేమ్ల మీద ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. పేదలకు తీరని నష్టం జరుగుతుంది. రాష్ట్ర ప్రభుత్వం స్పష్టంగా బెట్టింగ్ యాప్లు కానీ, ఆన్లైన్ బెట్టింగ్ కానీ, ఆన్లైన్ రమ్మీ గేమ్ల పట్ల అప్రమత్తంగా ఉండడమే కాదు, కఠినంగా వ్యవహరించాలని ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నది. దీన్ని నిరోధించడానికి, నిషేధించడానికి అవసరమైన చర్యలు తీసుకోవడానికి ఒక స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం, వీలైతే సిబిసిఐడి కానీ లేకపోతే అధికారులతో సమీక్ష చేసిన తర్వాత ఒక స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీంని వేసి కఠినంగా వ్యవహరించాలని చెప్పి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నది అధ్యక్ష. బెట్టింగ్ మీద.
ఎస్,
అంటే సిట్ కానీ లేదా సిబిసిఐడి కానీ ఇస్తా అంటున్నారు.
అవును అవును
ఒకటేంటంటే అసలు ఈ బెట్టింగ్ యాప్స్ కానీ లేక ఈ మనీ యాప్స్ కానీ ఆన్లైన్ యాప్స్ కానీ ఇవి చాలా Hyderabad సెంట్రిక్గానే ఇది వర్క్ నడుస్తుంది.
యా, ఆన్లైన్
వాళ్ళు ఒక ఆఫీసులు పెట్టుకొని ఆఫీసుల నుంచి ఇదంతా మానిటరింగ్ చేస్తున్నారు. దానికి ఇంత పని లేదు. ఇమీడియట్లీగా వా యాప్స్ ఎవరు, వాటిని ఎవరు ప్రమోట్ చేశారు, వాళ్ళు ఎక్కడి నుంచి నడుపుతున్నారు అనేటువంటి వాటిని రైట్ చేస్తే వాళ్ళ దగ్గర క్లారిటీగా వాళ్ళు దొరికిపోతారు. అదేదో ఇతర విదేశాల నుంచో గందరగోళంగా నడవట్లా. కొన్ని యాప్స్ డైరెక్ట్గా ఎక్కడి నుంచే నడుస్తున్నాయి.
ఇక్కడే Hyderabad కేంద్రంగానే.
ఇక్కడి నుంచే వాటిని టార్గెట్ చేసి చేయటం పెద్ద ఇష్యూ కాదు. బట్ అది వర్క్ మరి ఎంతవరకు చేస్తారనేటువంటిది చూడాలి.
యా.
సరే, అట్లాగే ఇక ఏంటి?